పార్క్ ఏర్పాటు చేయాలి, అదేవిధంగా జింకల్ పార్క్ ఏర్పాటు చేయాలి, నూతన పరిశ్రమలు ఏర్పాటు చేసి మరి మన చెప్పిన పెద్ద మనుషులు వాటి గురించి మాట్లాడడం లేదు, నోరు మెదపడం లేదు. మీకు రిజర్వాయర్ ప్రాజెక్ట్ ఉంది, వేదవతి ప్రాజెక్ట్ ఉంది, గురు రాఘవేంద్ర ప్రాజెక్ట్ ఉంది, సిద్ధేశ్ అభివృద్ధి చేస్తామని చెప్తా ఉన్నారు. మనకు అర్థం అవుతా ఉందంటే మాటలతోనే మభ్యపెట్టి ఎదిగిపోయింది. మరి చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, కూటమి ప్రభుత్వం అధికారులే ఇంకా అనేక హామీలు ఇవ్వడం జరిగింది. వారు చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు, ఏ ఒక్కటి అమలు చేయడం లేదు. ఎంత విచిత్రం అంటే మరి ఒక పది రోజులకి అంబేద్కర్ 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 అనే కంటే ఆ దేవుని తలుచుకోండి స్వర్గాన్ని పోతారని అవహేళన చేసి అవమానపరిచే పద్ధతుల్లో ప్రభుత్వాలు మారుతున్నాయి. కానీ మన సమస్యల పరిష్కారం కావడం లేదు. ఎన్నికల ముందు కాలంలో వైసీపీ ప్రభుత్వం మరి ఎన్నికల ముందు అనేకం చెప్పింది. ప్రతి సంవత్సరం జనవరిలో జాబ్ క్యాలెండర్ అన్నారు. ఖాళీగా ఉన్న ఉద్యోగాలు భర్తీ, యువకులకి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, వలసలు నివారించాలంటే రాబోయే కాలంలో మన ఏఐవైఎఫ్ మీకు ప్రత్యేకంగా అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటా ఉన్నా. కొట్టుమిట్టాడుతా ఉంది పశ్చిమ ప్రాంతం అంతా కూడా పంట పొలాలకి సాగునీరు లేక అమలు చేయకుండా వాటి నుండి పారిపోవడం ఈ ప్రభుత్వాలకి.
అఖిల భారత యువజన సమాఖ్య కర్నూలు జిల్లా పదహారవ మహాసభ సందర్భంగా కర్నూలు నగరంలో ప్రదర్శన బహిరంగ సభ నిర్వహించుకుంటున్నాం. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఆరు నుంచి తొమ్మిది వరకు శ్రీకాకుళంలో ఇరవై రెండో రాష్ట్ర మహాసభలు సందర్భంగా ఇరవై ఆరు జిల్లాల మహాసభలు ప్రారంభమయ్యాయి. ముఖ్యంగా ఏఐవైఎఫ్గా చదువు పోరాడనే లక్ష్యాలతో గతంలో పనిచేసే ఉంది. ఈరోజు విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కావాలని ఏఐవైఎఫ్ నినాదం చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ప్రైవేటీకరణ చేసేందుకు మోడీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తున్న నేపథ్యం ప్రభుత్వ రంగ సంస్థలను మూసివేస్తున్నారు. అందుకోసమే ప్రైవేట్ రంగంలో కూడా రిజర్వేషన్లు కల్పించి యువతకు ఉపాధి కల్పించాలని కోరుతా ఉన్నాం. అనేక పోరాటాల ద్వారా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని కాపాడుకుంటే ఈరోజు నష్టాల్లో ఉందని విశాఖ ఉక్కు ఫ్యాక్టరీని ప్రైవేటీకరణ చేస్తూ ఉన్నారు. అత్యధికంగా వెనుకబడినటువంటి రాయలసీమకు కడపలో ఉక్కు ఫ్యాక్టరీ ఏర్పాటుకి మనం విభజన హామీల్లో హామీ ఇచ్చారు, కానీ వాటిని అమలు చేయడం లే. వెనుకబడిన ప్రాంతాలు ఉత్తరాంధ్ర కానీ రాయలసీమ కానీ ఇక్కడ పరిశ్రమలు లేక ఉపాధి లేక వలసలు వెళ్తూ ఉన్న నేపథ్యం. అందుకోసమే రాష్ట్ర రాజధాని అమరావతిని ఫ్రీ జోన్ చేయండి అనుకో.